పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామంలో రేషన్ షాపుల వద్ద సన్నబియ్య పథకాన్ని ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, గురువారం ఉదయం 11:30 ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామంలో రేషన్ షాపు వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసిన సన్నబియ్య పథకాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ చేశాము. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత నిరుపేదలకు ఉచిత విద్యుత్, గ్యాసు, సన్నబియ్యం ఇలాంటి ఎన్నో పథకాలు పెట్టి నిరుపేదలను ఆదుకుంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన, సుల్తానాబాద్ మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
మాధవి, మాధవి ప్రకాశ్. దాసరి కౌర్, దాసరి కౌర్.
రేవంత్ రెడ్డి అన్న విచారణ గారి నాయకత్వంలో సన్న బియ్యం మంచిగా పంపిణీ చేయాలి వాళ్ళకు.
మళ్ళీ రైట్.
చూడు కౌరమ్మ.
కౌరమ్మ ఇటు చూడు.
మీరు ఒక్క నిమిషం ఆగు.
కొద్దిగా ఆగమ్మా.
ఆగురన్నా.
కుమార్ చెప్పలేసుకోకు.
Hello, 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 hello. గారికి స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాను.
జరగమ్మా. వెంకట్, ఇక్కడ ప్రెస్కి.
శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మన పెద్దపల్లి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, పార్లమెంటు సభ్యులు మరియు సుల్తానాబాద్ మండలంలో కొత్తగా 2200 రేషన్ కార్డుల గురించి కూడా
యొక్క కార్డులు ఉన్నాయి. మరి వాటితో పాటు నెలకు 248 క్వింటాల 39 కిలోలు మరి మన గ్రామానికి ఈ రోజు నుండి సన్న బియ్యాన్ని ఈ గ్రామంలో మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. నేను అనుకుంటా ఇక్కడ రేషన్ షాపులు వచ్చి రెండు రేషన్ షాపులు ఉన్నాయి. మరి ఇంకొకటి కూడా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది ఫ్యూచర్లో. ఎందుకంటే కార్డ్స్ ఎక్కువైనాయి, షాపులు తక్కువైనాయి. అంతే కొంచెం. ఎందుకంటే ప్రపోజ్ చేయండి, పాపం ఒకటే రోజు రెండే రోజులు రేషన్ బియ్యం ఇవ్వాలంటే ఇచ్చేటోళ్ళకి ఇబ్బంది, మరి వచ్చి తీసుకోవటోళ్ళకి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది ప్రపోజ్ చేస్తే నేను జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడతా, దాన్ని సాధ్యమైనంత వరకు మరి ఆ కార్యక్రమం కూడా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, టోటల్ కార్డులు వచ్చి 19,911 కార్డులు ఉన్నాయి మన సుల్తానాబాద్ మండలంలో. దానికి సంబంధించి 3,585 క్వింటల్ల సన్న బియ్యం మరి ఈ రోజు నుండి మన సుల్తానాబాద్ రూరల్ మండల మనకు ఇక్కడ ప్రజలకు అవసరం పడుతున్న విషయాన్ని మా సంబంధిత ఎంఆర్ఓ గారు లెక్కలతో సహా ఇవ్వడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గర్రె చాలా సంతోషం ఉందమ్మా. ఎందుకంటే ఇదొక పండుగ వాతావరణం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది తెలియదు, మరి కొంతమంది పెద్ద మనుషులకే తెలుసు గర్రెపల్లిలో. ఆనాడు 1983-84లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం స్టార్ట్ చేశారు. అంటే ఇప్పటికి కూడా ఈ బియ్యం ఎవరు ఇచ్చారంటే ఆ బియ్యం పేరే కొద్దిగా అన్న బియ్యం అని మాట్లాడుతుంటారు.